అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం త్రిపురాంతక క్షేత్రం గురించి తెలుసుకుందాం. చాలా మహిమాన్వితమైన క్షేత్రం అది. అయితే స్థల పురాణం గురించి, దాని గురించి మనం వివరంగా చెప్పుకుందాం. అయితే స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్రిపురాంతకం శివ పురాణం ప్రకారం శివుడు ఇక్కడ త్రిపురాసురులను లేదా 3 నగరాల రాక్షసులను నాశనం చేశాడు. తర్వాత శివునికి త్రిపురాంతకేశ్వరుడు అని పేరు వచ్చింది మరియు ఆ ప్రాంతాన్ని త్రిపురాంతకం అని పిలుస్తారు. శ్రీ పార్వతీ సహిత త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం కొండపై ఉంది మరియు ఆలయం ప్రాంగణానికి ఈ శ్రీశైలానికి రహస్య భూగర్భ మార్గం ఉంది. ఒక చెరువు లోపల కొండ క్రింద బాలా త్రిపుర సుందరి ఆలయం ఉంది. త్రిపురాంతకం బాలా త్రిపుర సుందరి దేవి స్వయంభువుగా వెలిశారు. ఆది పరాశక్తి యొక్క మొదటి అవతారం ఆమె. ఆమె ఒక చిన్న అమ్మాయి రూపంలో అక్కడ నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు భక్తులు. అయితే శ్రీశైలానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతకం క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాల్లో అతి పురాతనమైనది. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగిన రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంత క్షేత్రం. ఇక్కడ విశ్వవిద్యాలయం నడిపినట్లు శాసనాలు తెలియజేస్తున్నాయి. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ అంటూ నిత్యం రుద్రం వల్లె వేస్తూ ఉంటారు. మనం ఏ గుడికి వెళ్ళినా, ఏ పూజ చేయించుకున్నా కూడా ఈ స్తోత్రాన్ని తప్పకుండా ఈ త్రిపురాంతకేశ్వరిని సంబోధిస్తారు. మంత్రాల్లో ఉంటుంది అది తప్పనిసరిగా. త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో కుమారగిరిపై త్రిపురాంతకేశ్వర స్వామి స్వయంభువుగా వెలిశారు. ఇది రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం నైరుతి ప్రకారం నుంచి ఆలయంలోకి ప్రకారం ఉంటుంది. శ్రీచక్ర ఆకారంలో శక్తిపీఠాల ఆలయాలను నిర్మిస్తుండటం ఆనవాయితీ కాగా త్రిపురాంతకేశ్వర ఆలయం శ్రీచక్రపీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేక విశిష్టత సంతరించుకుంది. వైష్ణవ శివ ఆచారాల మేళవింపు కలిగిన ఈ ఆలయం శ్రీశైల ఆలయం కంటే అతి ప్రాచీనమైంది. స్వామి ద్వారం వద్ద ఉన్న ద్వారపాలకుడైన భద్రుడు, వీరభద్రుడు శిల్ప నైపుణ్యతకు పెట్టింది పేరు. స్వామికి ఉత్తర వైపున సిద్ధేశ్వర తల్లి డమరకం చేత పట్టుకుని భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ నుండి శ్రీశైలానికి వెళ్లేందుకు బిల మార్గం ఉంది. 7వ శతాబ్దం కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగిన ఈ ప్రాచీన ఆలయం తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు.
ఆ యుద్ధంలో అలసిన శరవణభవుడు ఆదిశైలం అనే పేరున్న పర్వతంపై విహరించడం వలన కుమారగిరి అని పేరు వచ్చింది. తారకాసునికి కొడుకులు ముగ్గురు, తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వీరి ముగ్గురు. వీరికి త్రిపురాసురులు అని పేరు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ముగ్గురు కుమారులు శుక్రాచార్య అనుజ్ఞతో తపస్సు చేశారు బ్రహ్మ గురించి. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అనగా చావు లేకుండా వరం అడిగారు. అది చావు మానవునికి ప్రతి ఒక్కరికి కూడా పుట్టిన ప్రతి వాళ్ళకి చావు ఉంటుంది, అది కుదరదని చెప్పగా తాము ఆకాశంలో 3 నగరాలు నిర్మించుకుంటామని 1000 సంవత్సరాలు జీవించిన తర్వాత ఆ 3 నగరాలు ఒకే చోట చేరినప్పుడు ఆ 3 పురాలని ఒకేసారి ఒకే బాణంతో ఛేదించాలని, వారి చేతిలోనే తమకు మృత్యువు రావాలని కోరుకున్నారు. అప్పుడు వీరు శ్రీహరిని ప్రార్థిస్తే విశ్వకర్మ వచ్చారు. విశ్వకర్మ జగత్తత్వంతో రథాన్ని, వేదతత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పగ్గాలను, మేరుశిఖరతత్వంతో ధనుస్సును, వాసుకితత్వంతో వింటినారిని, సోమ విష్ణు వాయుతత్వంతో బాణాలను తయారు చేసి ఇచ్చాడు. ఆదిత్యుడు ఆ దివ్య రథాన్ని చూసి శివుడు అధిరోహించాడు. బ్రహ్మ రథానికి సారథి అయ్యాడు. ఆ విధంగా ఆ రథాన్ని తయారు చేశారు. అప్పుడు పరమేశ్వరుడు పరదేవతను ఆత్మలో ధ్యానించాడు. ధ్యానించగా లీలా వినోదిని బాలా త్రిపుర సుందరిగా ఆమె ఆవిర్భవించింది. ఆ శివుని ధనస్సులో ప్రవేశించింది బాలా త్రిపుర సుందరి దేవి. త్రిపురాలన్నీ ఒకే సరళరేఖలో చేరాయి. 3 త్రిపురాలు అంటే 3 పురాలు, 3 పురాలు కూడా ఒకే రేఖలో చేరాయి. అంటే ఒకే బాణంతో 3 నగరాల్ని కూడా నాశనం చేయాలని కోరుకున్నాడు కదా, అంచేత 3 నగరాలను కూడా ఒకే బాణంతో ఛేదించాడు శివుడు. రుద్ర బాణంతో అవి ఒకేసారి ధ్వంసమయ్యాయి. ఆ బాణంలో ఎవరి శక్తి ఉంది? బాలా త్రిపుర సుందరి దేవి శక్తి కూడా అందులో దాగి ఉంది. అప్పుడు బాలా త్రిపుర సుందరి ధనుస్సు నుండి బయటికి వచ్చింది. ఆ 3 పురాలు నాశనమైన తర్వాత బాలా త్రిపుర సుందరి అమ్మవారు బయటకు వచ్చి, రుద్రుడు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని ఆయన సేవిస్తానని చెప్పి ఆయన యొక్క అనుగ్రహంతో ఆ అనుగ్రహాన్ని ఆమె కోరింది. రుద్రుడు కూడా అనుగ్రహించాడు. అప్పుడు రుద్రుడు వెంటనే సమాధి స్థితికి చేరుకున్నాడు. అంటే ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ నీరు బిలంలా ప్రవహించసాగింది. అప్పుడే ఆయన వైఢూర్య లింగంగా ఆవిర్భవించారు. తారకాసుర సంహారం తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉంటున్నారు. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య నాడు పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుని చూసిపోతూ ఉంటారని శివపురాణం చెప్తోంది.
పూర్వం స్వామి ఇక్కడ పిలిస్తే పలికేవారిని ప్రతీది. అందుచేత ఈ నగరం చాలా త్రిపురాంతకం అనే పవిత్ర పుణ్యక్షేత్రము. ఇది స్వయంభుగా వెలిసిన దేవతలు ఉన్నారు కాబట్టి బాలా త్రిపుర సుందరీదేవి ఉంది. అట్లాగే త్రిపురాంతకుడైన శివుడు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చాలా పవిత్రమైన క్షేత్రము. అందరూ దర్శనం తీరాల్సిన క్షేత్రం ఇది. జీవితంలో ఒక్కసారి సరే దర్శిస్తే వారి కష్టాలు మాయమవుతాయి. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా చాలా పవిత్రమైన పవర్ఫుల్ అమ్మవారు. అందరూ కూడా తప్పనిసరిగా దర్శించండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఒక చిన్న అమ్మాయి రూపంలో తిరుగుతూ ఉంటారని ప్రతీక. అలాగే శివుడు పార్వతీదేవి కూడా కుమారస్వామిని చూడడానికి పౌర్ణమి రోజు పార్వతీదేవి, అమావాస్య రోజు శివుడు కూడా వచ్చి తన కుమారుడైన కుమారస్వామిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని, స్కందుడు ఇవన్నీ కుమారస్వామి పేర్లే చూస్తూ ఉంటారు.